నమస్తే నేను మీ ఈశ్వర్ ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం సంగారెడ్డి పట్టణంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణపతి హోమం నిర్వహించిన జయం యువసేన సంగారెడ్డి పట్టణం సరస్వతి నగర్లో యువసేన ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద విశ్వశాంతి కోసం గణపతి హోమం హోమం నిర్వహించారు ఈ హోమం కార్యక్రమంలో సరస్వతి ఆలయ అధ్యక్ష అర్చకులు మీనునాథ్ శర్మ ఆధ్వర్యంలో హోమం పూజ కార్యక్రమం నూట ఎనిమిది గణేష్ నామాల జపం భక్తుల చే నామస్మరణ చేయించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి అధ్యక్షులు శ్రీధర్ మహేందర్ జయం యువసేన నాయకులు కాలనీ యువత మహేష్ కోట సత్యనారాయణ సుభాష్ సుమాన్ శ్రీనివాస్ సుదర్శన్ మల్లేష్ యవన్ ముని పవన్ శ్రీకాంత్ కాలనీ మహిళలు లింగమ్మ కోట లక్ష్మి చవాన్ పద్మ శ్రీనిత దేవి జ్యోతి శ్రీమతి శృతి పాల్గొన్నారు ఈ సందర్భంగా శ్రీధర్ మహేందర్ మాట్లాడారు అదేవిధంగా శ్రీ మీనునాథ్ శర్మ గారి గిట మాట్లాడారు ఒకసారి ఆ వీడియో చూద్దాం శాంతి శాంతి వస్తువు గారు పూజార్థం పూజా మహాగణపతి భగవా పూర్ణాభితి పడాలి దాని మీద మూట మీద మహాదేవత భేనుకృత వసోధార దేవత భూదార్థం దగ్గరికి బిడ్డ చాలు ఆ గిన్నె ఉత్తరం దిక్కు పెట్టండి ఉత్తరం దిక్కు పెట్టండి అది పెట్టాలి సంగారెడ్డి పట్టణం సరస్వతి నగర్ జయం యువసేన ఆధ్వర్యంలో మరి గత పది రోజులుగా జరుగుతున్న వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేడు జయం యువసేన ఆధ్వర్యంలో గణపతి హోమం విశ్వశాంతి కోసం చేయడం జరిగింది అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే ఉద్దేశంతో చేసిన ఈ గణపతి హోమం ఫలించాలి సంగారెడ్డి వాసులతో పాటు తెలంగాణ సంగారెడ్డి జిల్లా అందరూ మరి వర్షాలు పడి కొంచెం ఇబ్బంది అయింది మరి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకొని మరి రైతులు కూడా చాలా నష్టపోవడం జరిగింది వారిని కూడా ఆదుకునే విధంగా ఈ విశ్వశాంతి కోసం చేసిన గణపతి హోమం వల్ల మరి రైతులు అదేవిధంగా యువతకు ఉపాధి కూడా జరగాలి మరి మంచి బాలబాలికలందరికీ మంచి విద్య అందాలి మరి అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతుందో వారికి కూడా మంచి వైద్య సేవలు అందించే విధంగా మరి మన గణపతిని యొక్క ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి సంగారెడ్డి పట్టణ వాసులందరికీ మరి వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు జయన్యు తరఫున కోరుతున్నాం కాబట్టి మరొకసారి రేపు నిమజ్జనం మరి ప్రతి ఒక్కరూ పాల్గొని సకాలంలో మరి కొంచెం తొందరగా వినాయక నిమజ్జనం చేసినట్టయితే మరి భక్తులు అందరూ కూడా పాల్గొని మహిళలు కానీ యువత కానీ అందరు పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు అక్కడ ఆపలేరు ఇక్కడ ఆపలేరు అనే కంప్లైంట్స్ రాకుండా మరి నిర్వాహకులు మరి సకాలంలో వినాయ వినాయక నిమజ్జనం కోసం ఏర్పాటు చేసుకొని పలవారం పులిహోర కానీ మిగతా ఏదైతే ప్రసాదం ఉందో అందరికీ డోర్ డెలివరీ సకాలంలో చేసి అందరి యొక్క ఆదరణ అభిమానాలు పొందాలి అనే ఉద్దేశంతో మరి ఈ జోసేనకు మేము సూచిస్తున్నాం కాబట్టి పెద్దలందరి సలహా సూచనలతో ముందుకు వెళ్దాం మంచి మన సరస్వతి నగర్ వినాయకుడు నిమజ్జనము సంగారెడ్డి పట్టణంలో ఆదర్శంగా నిమజ్జన ఉత్సవం జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ పెద్దలకు మహిళలకు చిన్నలకు అందరికీ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ గణేష్ శ్రీ మహా గణపతి భగవానికి జై ఓం గణ గణవదే మహా నవస్కార శ్రీ సత్యనగర నవీశకుంటి నవశక్తి మహా గణపతి జై జయ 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 జయన ఆ జయము అసోసన్ తో ఏర్పడినటువంటి మహా గణపతి నవరాత్రులలో అంగరంగ వైభవ న ద్వదినాయి రోజు కూడా ఈ రోజు నాడు రోజునాడు సంతపోంతోటి స్వామి సన్నిధిలో ఆ గణపతి హవనం జరగబడింది ఎందుకంటే అన్నిటికీ మూలం ఆయన్ని ఏ పూజ చేసినా ఏ చేసినా మొట్టమొదటి కార్యక్రమం గణపతి పూజ చేస్తాం మనము ఆ గణపతి హవనం మీరు చేయడం జరిగింది ఈ హవనం అన్న ప్రతి ఒక్కరు కూడా సుఖశాంతులతో ఉండి ఇది ఒకరు కూడా చేసుకునేది కాదు హవనాలు కానీ పూజలు కానీ పురస్కారం కానీ పది మంది మేలు కూడా చేసేది ఆ పూజలు కాబట్టి ఇక గణపతి ఈ యొక్క జేఎం యూత్ వారి యాత్ర జరిగినట్టు ఈ హోమము ప్రతి ఒక్కరు కూడా చెందాలని దాని ఫలితం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని సంగారెడ్డి కాదు ప్రపంచ యావత్తు కూడా భారతదేశం ఎప్పుడు శాంతి శాంతి సౌఖ్యాలతో విరదిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ హోమం వల్ల ప్రతి ఒక్కరు అఖండ సద్ధి విద్యా ప్రాప్తి కలిగి ఇంట్లో తన ధాన్య కలిగి ఆ గణపతి పరిపూర్ణంగా ఉండి శుభమైన జీవితం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ గణపతి భగదానికి